ఏలూరు జిల్లా కేంద్రం ఏర్పడి 100 ఏళ్లు గడిచినా ఇప్పటికీ జిల్లా కేంద్రంలో న్యాయ విద్య అభ్యసించడానికి ఒక్క కళాశాల కూడా లేదని కారంపూడి ఫౌండేషన్ చైర్మన్ కారంపూడి విజయ్ బహిరంగ లేఖ విడుదల చేశారు. జిల్లాలో న్యాయ విద్య చదువుకోవాలనుకునే విద్యార్థులు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజమండ్రి వెళ్లి చదువుకోవాల్సి వస్తోందన్నారు. ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వద్దకు తీసుకువెళ్లి తమ జిల్లాలో లా కాలేజీని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్న న్యాయ విద్యార్థులతో మా ప్రతినిధి Ravikiran face to face.
Foundation ఆధ్వర్యంలో లా కాలేజీ ఏలూరుకి లా కాలేజీ రావాలని చెప్పి ఒక బహిరంగ లేఖ అయితే విడుదల చేశారు కారంపూడి విజయ్ కుమార్ గారు. అలా ఈ లేఖ ఉద్దేశం ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అలా ఏంటి మీరు ఈ లేఖ ఉద్దేశం ఏంటి? ఏలూరుకి లా కాలేజీ కావాలని చెప్పి మీరు నారా లోకేష్ గారికి ఒక వినతిపత్రం విడుదల చేశారు, దాని ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి, నా పేరు కారంపూడి విజయ్, నేను కారంపూడి ఫౌండేషన్ చైర్మన్ని. ఈ రోజున మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన యువకుడు అయిన శ్రీ నారా లోకేష్ గారికి ఒక బహిరంగ లేఖని, విజ్ఞప్తి లేఖను రాస్తున్నాను. ఎందుకంటే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏలూరు జిల్లాలో ఇంతవరకు లా కాలేజీ లేపడం చాలా బాధాకరమైన విషయం. ఈ లా కాలేజీ ఇక్కడ ఉండడం వల్ల అనేక మంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు, పల్లెటూరు నుంచి న్యాయం కోసం పోరాడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. న్యాయం దొరక్క బాధపడే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు ఏ విధంగా సేవ చేయాలంటే లా చదవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాకపోతే ఇక్కడ లా కాలేజీ లేకపోవడం వల్ల పక్క జిల్లాలైన పశ్చిమ గోదావరి జిల్లా దాటి తూర్పుగోదావరి జిల్లాలోను, కృష్ణా జిల్లాలోను ఈ విధంగా చదవడం జరుగుతుంది. మినిమం 100 కిలోమీటర్లు, 80 కిలోమీటర్ల దూరంలో లా కాలేజీలు ఉన్నాయి. ఇంతకుముందు గతంలో 30 సంవత్సరాల క్రితం ఏలూరులో సిఆర్డి కాలేజీ ఉండడం జరిగింది. కొన్ని కారణాల చేత ఆ కాలేజీ ఆపేశారు. కానీ ఒకప్పుడు లా చదవాలంటే అవగాహన తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కూడా ఈరోజు లా వైపు ఎంతో మక్కువ చూపిస్తున్నారు. అంటే న్యాయవ్యవస్థ ఎంత ఇంట్రెస్ట్ పెరిగిందో ఒకసారి దీన్ని బట్టి ఆలోచించిన విషయం. అదేవిధంగా ప్రస్తుతం ఇంత దూర దూర ప్రాంతాల్లో కూడా దాదాపు 130 మంది బయట అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి చదువుతున్నారంటే వాళ్ళకి లా మీద ఉన్న ఇంట్రెస్ట్. కానీ ఇదే జిల్లాలో, ఇదే ఏలూరులో లా కాలేజ్ ఉంటే ఇంకా అనేక వందలాది మంది లా వ్యవస్థ, లా వైపు నడుస్తాయి. అదేవిధంగా పేదలకు న్యాయం జరిగేలా చేస్తారని మేము నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాం. ఆయన వచ్చిన తర్వాత అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు.
దాంతోపాటు ఇక్కడ కొంతమంది లా చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ అసలు మీరు ఎక్కడ చదువుతున్నారు? ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు లా చదువుతున్నారు కదా, ఎక్కడ చదువుతున్నారు? మీకు అసలు ఏంటి, మీకు ఏం కావాలి ఇక్కడ?
అయితే ఇక్కడ వచ్చినటువంటి పెద్ద సమస్య ఏంటంటే దాదాపు 30 సంవత్సరాల క్రితం ఏలూరులో మన రెడ్డి కాలేజీలో లా కాలేజ్ ఉండేది. అయితే మేము విన్నాం, మేము ఎప్పుడు చూడలే. కానీ ఈరోజు మన జిల్లా నుంచి డిఎన్ఆర్ అంటే భీమవరం 60 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కాలేజీకి వెళ్ళి ఈరోజు లా చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇది ప్రొఫెషనల్ కోర్స్ కాబట్టి దీని వైపు రావడానికి చాలా తక్కువ మంది ఆసక్తి ఒకప్పుడు చూపించేవారు. కానీ ఈరోజు రోజు రోజుకి ప్రభుత్వాల నియంత్రణత్వం లేకపోతే పోలీసుల యొక్క ఈ దమనకాండ ఇవన్నీ పెరిగిపోయిన నేపథ్యంలో లా చదవాలనేటువంటి అవగాహన, అట్లాగే చట్టాలపైన అవగాహన కల్పించుకోవాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లాగే మనం దాదాపు ఒక నెల రోజుల క్రితం సోషల్ మీడియాలో వాటిలో చూసాం, ఒక తండ్రి అక్రమంగా కేసుల్లో ఇరికించబడి జైల్లో మగ్గుతూ ఉంటే అతని యొక్క పిల్లలు, ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళు లా కోర్స్ చదివి లా పూర్తి చేసి ప్రాక్టీస్ చేసి వాళ్ళ తండ్రికి బెయిల్ తెచ్చుకొని బయట తెప్పించుకున్న పరిస్థితి ఉంది. అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఈ న్యాయ వ్యవస్థలో ఉందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మాలాంటి వాళ్ళు, కొంత డెమోక్రటిక్ ఆలోచన కలిగినటువంటి వాళ్ళు లా చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే న్యాయ వ్యవస్థని బతికించాలి, న్యాయాన్ని కింది వర్గాల వాళ్ళకి తీసుకెళ్ళిన ఆలోచనలోనే మేము లా చేస్తా ఉన్నాం. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఏలూరు జిల్లాలో ప్రభుత్వ లా కాలేజీ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడో వేరే ఊరు వెళ్ళి చదువుకుంటున్నారని చెప్తున్నారు, మీకు అసలు ఇక్కడ ఏం కావాలి? ఇక్కడ లా కాలేజీ ఏలూరులో కావాలని చెప్తున్నారు కదా, మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
ఏలూరులో లా కాలేజ్ ఉండడం వల్ల అండి మహిళా విద్యార్థులు అంత దూరం వెళ్ళి ప్రయాణం చేసే అవసరం ఉండదండి. అంత దూరం వెళ్ళడము రావడము అంత ఇబ్బంది పడే అవసరం ఉండదు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది ఉండదు. దగ్గరలో ఏలూరులోనే ఉండడం వల్ల లాంగ్ నుంచి, విజయవాడ నుంచి, అక్కడ నుంచి చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఇక్కడ దగ్గరలో ఉండటం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. అంత దూరం ట్రావెల్ చేసి రావడం, మళ్ళీ చదువుకోవడానికి అనేది టైం అనేది ఉండదు. ఆ ట్రావెలింగే సగం సరిపోతుంది కాబట్టి ఏలూరులో లా కాలేజ్ అనేది ఉండటం వల్ల చాలా యూజ్ అవుతుంది.
సుమారు ఎంతమంది వెళ్తున్నారమ్మా ఇక్కడ ఏలూరు నుంచి మీరు రాజమండ్రి వెళ్ళి చదువుకుంటున్నారు కదా, ఎంతమంది వెళ్ళి చదువుకుంటున్నారు సుమారు మీలాగా ఆడపిల్లలు?
ఆడపిల్లలు ఏలూరు నుంచి అయితే ఒక నలుగురు ఉన్నారండి. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు. ఇంకా వాళ్ళందరూ కలిసి అంటే ఎగ్జామ్స్ అప్పుడు అదప్పుడు మాత్రం చాలామంది కలిసే వెళ్తారు. ఇలా డైలీ కాలేజ్కి వెళ్ళడం మాత్రం ఒక ఇద్దరు ముగ్గురే వస్తూ ఉంటారండి.
అంటే ఇప్పుడు మీరు నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు.